ఓం సహనావతు సహనౌ భూతమస్తు మా విద్విషావాన్ శాంతి శాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో తస్మై శ్రీ గురవే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. హిందూ బంధువులందరికీ నమస్కారాలు. మీరు కానీ హిందువులుగానే ఉంటే, ఏది మామూలు కట్టుబొట్టుతో మేము హిందూ అంటే సరిపోదు. ఈ దేశం, ఈ మతం పట్ల గట్టిగా లేకపోతే భవిష్యత్తులో మన బిడ్డలు ఎలా నృత్యం చేయలేరు, మేము ఇలా స్వేచ్ఛగా తిరగలేము, ఆలయాలు ఎలా దీపాలతో ఉండవు. ఎందుకు? నిజానికి మన దేశానికి ఉన్నటువంటి గొప్పతనానికి, మనకున్న నదీ సంపదకు, భూ సంపదకు మనం ఎక్కడో అన్ని దేశాల కంటే ఉత్తమంగా ఉండాల్సింది. కొన్ని దేశాల కంటే యాభై ఏళ్ళు వెనకబడితే జపాన్ లాంటి దేశానికి వందేళ్ళు వెనకబడి ఉన్నాం మనం. ఇంకా కొన్ని దేశాలు అసలు రావద్దు మీరు అంటున్నారు మనల్ని. ఆ స్థితిలో ఉన్నాం. దీని అంతటి కారణం ఏమిటి? దయచేసి ఎవరు మాట్లాడద్దు పిల్లలు. ఏమిటి అంటే ఈ దేశస్తులే. మీరు అడగచ్చు, స్వామీజీ మీరు ఏదో సాధువులు కదా, కాషాయం బట్ట కట్టుకున్నారు, భగవంతుడిని గురించో ఏదో మోక్షాన్ని గురించో శాస్త్రాల గురించో మాట్లాడతారు అనుకుంటే మీరు ఏమిటి దేశాన్ని గురించి మాట్లాడతారే? నిజానికి దేశం సుభిక్షంగా ఉంటే, శాంతంగా ఉంటే అప్పుడు మీరు అశాంతి పాలయ్యి మమ్మల్ని, ఆలయాల్ని అశాంతి పాలు చేస్తారు. ఎందుకు అంటే అంటే బిడ్డలందరూ బడికెళ్ళి చదువుకోవాలి, ముఖ్యంగా ఆడబిడ్డలు బాగా చదువుకోవాలని.